ఈ కొల్లూరు టు ఆపోజిట్ లోనే ఒక మంచి గుడి ఉంది. ఎంత బాగుంది, ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. అగో చూడు సూర్యుడు. మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంది, ఆహ్లాదకరంగా ఉంది, మనసుకు హాయిగా ఉంటది ఈవినింగ్ టైంలో మనం తిరుగుకుంటా మంచిగా. పిల్లలకైతే మస్తు జబర్దస్త్ ఉన్నాయి కొల్లూరు టూలో కదా. బయట మనం ఉన్న దగ్గర అంటే మనము ఏమంటారు అది వాకింగ్, వాకింగ్ దానికోసము పార్కులో పది రూపాయలు పెట్టి పోతాము. మనకి ఈడ ఫ్రీ. ఏగో ఎంతసేపు అయినా తిరుగు నువ్వు, మనకు కాలే అరుగుడాలి. చాలా మంచిగా ఉంది. చాలా మంది మంచి చాలా రకాలుగా రెనోవేట్ చేస్తారు. మంచిగా పానీపూరి బండి, ఇదేంది చికెన్ కర్రీ హండ్రెడ్ రూపీస్ అంట. ఇది చెత్త అన్ని చూపించినప్పుడు చెత్తను కూడా చూపించాలి. బజ్జీల బండి, బోండాల బండి.
ఆయన అలా చెప్తున్నాడు, అలా చెప్తున్నాడు.
ఫ్రూట్స్ ఈవినింగ్ కాగానే పానీపూరి తినొచ్చు వచ్చి, బజ్జీలు బజ్జీలు తినొచ్చు. ఇంకా చికెన్ సెంటర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కొల్లూరు టూల. మంచి జంక్షన్ పాయింట్, ఇటొక రోడ్డు ఇటొక రోడ్డు, ఇట్లా ఫోర్, మంచి జంక్షన్ పాయింట్. ఇక్కడ మంచి మంచి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మామూలు స్కూల్స్ ఉన్నాయి, ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ తోని కొల్లూరు వన్ టూ చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా మంచి గవర్నమెంట్ చాలా మంచిగా ఇచ్చింది మాకు. Thank you. Content నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.